నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. ఉల్లిపాయలు సాగు చేయడానికి అనువైన కాలం ఖరీఫ్, రబీ మరియు వేసవి కాలం. ఉల్లిలో చీడాపీడలు, thegullu కూడా అధికమే. కేవలం తామర పురుగు ద్వారా 50% పంట నష్టం జరుగుతుంది. ఉల్లిపాయల మీద తెల్లటి దూది లాంటి తెగులు పెరుగుతుంది. ఇది ఫంగస్ వలన వస్తుంది. ఇలానే ఇంకా ఎన్నో సమస్యలు ఉల్లి పంటకు హాని కలిగిస్తాయి. అందులో ముఖ్యంగా తామర, బల్బ్ మైట్, నల్లి. వీటి వల్ల ఉల్లి సాగులో ఆశించని ఫలితాలు ఉండవు. పెరుగుదల ఆగిపోయి గడ్డలు కుళ్ళిపోతాయి. ఈ సమస్యలన్నింటినీ నివారించడానికి నికితా ఆయిల్స్ ఉల్లి సాగులో ముఖ్య పాత్ర పోషిస్తుంది. మొక్కను 10 రోజుల వ్యవధి నుండి రక్షిస్తుంది. ఉల్లి సాగులో మొదటి 10 రోజుల తర్వాత Amrit plus, shine plus, power plus, గ్రోవెల్ ను 160 నుండి 180 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇవి పంటకు ఎదుగుదలకి పోషకాలు అందించడంలో సహాయపడతాయి. వీటి ధర కేవలం 1200 రూపాయలు మాత్రమే. రెండో రౌండ్గా BT special, MT special, RM special ను 160 లీటర్ల నీటితో కలిపి పంటలపై స్ప్రే చేయడం వల్ల నల్లి, తామర, జీడ లాంటి మొక్కకు హాని చేసే చిన్న చిన్న కీటకాల నుండి పంటను రక్షిస్తుంది. దీని ధర 1600 రూపాయలు మాత్రమే. మూడో రౌండ్గా అమృత్, షైన్, గ్రోవెల్, పవర్ ను 160 నుండి 180 లీటర్ల నీటితో కలుపుకొని పంటలపై స్ప్రే చేయడం వల్ల చీడపీడలు నివారించి మొక్క మరియు వేర్లు బలంగా పెరగడానికి, అలానే పూత రావడానికి ఉపయోగపడుతుంది మరియు మొక్కని తాజాగా ఉంచుతుంది. దీని ధర 1200 రూపాయలు మాత్రమే. అలానే పురుగు, దోమకు బుల్లెట్ బాక్సర్ వాడుకోవాలి. దీనిని 140 లీటర్ల నీటితో కలిపి వాడడం వల్ల ఉల్లికాడ మీద వచ్చే మచ్చలను కూడా నివారించవచ్చు. దీని ధర కేవలం 800 రూపాయలు మాత్రమే. బొబ్బర లాంటి సమస్యలకు వి స్టాప్ ను 160 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర 500 రూపాయలు మాత్రమే. మొదటి నుండి ఆయిల్స్ వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడపీడల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకి సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీకు కావలసిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.